టికెట్ ఉందా?
ఆ ఉంది.
ఎక్కు. అన్నా, ఒక 100 రూపాయలు పెట్రోల్ కొట్టు. బిల్ తీయన్నా.
అలాగే అన్నా.
ఇదిగో పట్టుకో. Thanks అన్నా.
ఓయ్ తిరు, ఏంటి బస్ టికెట్ దాయమన్నావు?
ఏంటి మహా?
ఎప్పుడూ లేనిది నువ్వు కొట్టించే 100 రూపాయలు పెట్రోల్ కూడా బిల్ తీసుకున్నావు.
నీకు తెలీదా? ఇప్పుడు మన విజయవాడ స్వాతి షాపింగ్ మాల్లో వీటిని తీసుకెళ్లి చూపిస్తే లేడీస్ కి 29 రూపాయలకే శారీ ఇస్తున్నారు. మెన్స్ కి 89 రూపాయలకే షర్ట్ ఇస్తున్నారు.
అవునా?
అవునండి, ఇప్పుడు మన విజయవాడలోని స్వాతి షాపింగ్ మాల్లో లేడీస్ బస్ టికెట్ చూపించండి, 29 రూపాయలకే శారీ పొందండి. అలాగే 39 రూపాయలకే పిల్లోస్. అంతేకాదండి, 49 రూపాయలకే నైటీస్ కూడా ఇచ్చేస్తున్నారు. కిడ్స్ వేర్ లో బాయ్స్ అండ్ గర్ల్స్ కి 59 రూపాయలకే టీ షర్ట్ ఇచ్చేస్తున్నారు. మరియు లేడీస్ కుర్తీస్ 69 రూపాయలు మాత్రమే. బ్రాండ్ లుక్ షర్ట్ కేవలం 89 రూపాయలకే ఇస్తున్నారు. ఈ దసరాకి స్వాతి షాపింగ్ మాల్లో సూపర్ 6 ఆఫర్ ని ఎవరు మిస్ కాకండి. ఇక్కడ లేడీస్ కలెక్షన్ కి వస్తే చాలా బాగున్నాయండి. శారీస్, గాగ్రాస్ లో అండ్ కిడ్స్ వేర్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. దీని అడ్రస్ ఎక్కడో కాదండి, మన విజయవాడ ఎంజీ రోడ్ లో ఫార్చ్యూన్ మురళీ హోటల్ ఎదురుగానే ఉంటుంది స్వాతి షాపింగ్ మాల్.